ప్రతి నెల పెన్షన్ ఇచ్చే క్రమంలో ఈ నెల పెన్షన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో పింఛన్దారులందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిగాపులు కాచి వితంతువులు, ముసలి వాళ్ళందరూ కూడా కన్నీటి పర్యంతమయ్యారు, ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు నాయుడు వేసినటువంటి పిటిషన్ వల్ల ఈరోజు వాలంటరీ వ్యవస్థ రద్దు చేసి డైరెక్ట్ గా పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేకుండా క్యూ లైన్ లో సచివాలయం దగ్గర కాపు కాసుకుని పింఛన్ కోసం ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు లాంటి నాయకుడిని ఇప్పటి వరకు ఎవరు చూసి ఉంటారని చెప్పి పింఛన్దారులు అందరూ కూడా మాట్లాడుతూ చంద్రబాబు లాంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుందని వాళ్ళ యొక్క గోడులను వెలబోసుకున్నారు.
మెట్లు ఆక్సాట్లు పడుతున్నాము. మేము చిన్న కొడుకు వంట పట్టకుండా ఉండదు. మాకు ఎట్ట బతకాలా, ఏం చేయాలి, మేము వచ్చి ఏం కష్టం చేయాలని
ఎండలో రాలేక ఉండారా మీరు?
రాలేకుండా నాయన.
ఆ!
అప్పుడంటే ఏదో తెచ్చిస్తున్నారు, ఏదో తింటున్నాము.
ఓకే.
అది కూడా కాక 3 రోజుల దాకా పెట్టుకున్నారు. మళ్ళీ ఈ పోయేళ్ళకి 4 రోజులు. ఏం అంత బాధ రేపు వచ్చేది, ఏం పోయింది నిలబడుకున్నారు.
మాకు ఇంతకుముందు వారంట్లు ఉండేటప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడు చూస్తే ఇంటింటికి ఇచ్చిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఇబ్బందులు అయిపోయినాయి, మా కష్టాలు అయిపోయినాయి. మాకు పింఛన్లు కూడా మేము ఇళ్ళల్లో బిడ్డలు పెట్టుకొని రాలేక చేయలేక బాధల్లో ఉన్నాము. ఏం సార్ ఈ పింఛన్లు ఎట్ట ఆపితే మేము ఎట్ట బతకాలా చెప్పండి? ఇటు చేస్తే ఎట్ట చేయాలి మేము? మా బాధలు కష్టాలు అయిపోయినాయి. ఇప్పుడు మేము ఎక్కడ ఇంటి బిడ్డలు వేసుకొని ఏడాడోళ్ళం, ఏ కాళ్ళు లేని వాళ్ళం, చేతులు లేని వాళ్ళం, ఇవన్నీ కూడా బాధలు కష్టాలు పడతా ఉన్నాము. మాకు పింఛను ఇస్తే మాకు మంచితనంగా బాగుండేది. ఇప్పుడు చూస్తే కష్టం అయిపోయింది, మాకు ఇబ్బందుల పాలైపోయింది. ఇటు చేస్తే మేము ఎట్టా ఇది చేసుకోవాలా చెప్పండి? ఇటు ఆపేస్తుంటే వారం రోజులు అంటున్నారు, 9 రోజులు అంటున్నారు, రేపు అంటున్నారు, బ్యాంకుల్లో డబ్బులు పడలేదు అంటున్నారు, మళ్ళీ రేపు పడతాను అంటున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు ఇటు చేసే పనులు మంచి పద్ధతులు ఇవన్నీ.
బాధకి మేము అంత నిలబడాలి.
అంటే ఉదయం నుంచి నిలబడి ఉండారా?
పొద్దున నుంచి ఇప్పటికి 4-5 సార్లు, 4 సార్లు వచ్చినాం.
ఇచ్చారా ఇప్పుడైనా?
ఇప్పుడు ఇచ్చారండి.
ఇంతకుముందు ఎట్టుండింది, ఇప్పుడు ఎట్టుందమ్మా?
ఇంతకుముందే బాగుండింది.
అంటే ఉదయాన్నే తెచ్చిస్తున్నారు కాబట్టి. ఇప్పుడైతే కీలో నిలబడి సచివాలయం కాడ.
తెల్లారక ముందే 6 గంటలు 7 గంటలకల్లా ఇచ్చేస్తా ఉన్నారు.
ఇప్పుడైతే కీలో నిలబడాలా, ఎండలో వచ్చి నిలబడాలా?
నిలబడాలి ఎండలు ఆడ నుంచి బ్రిడ్జి కింద నుంచి వచ్చినాం.
అవునా?
బాగలేని వాళ్ళు ఉంటారు, ఆడ ఎట్టుంది నిలబడేనా ఎండకు?
నీకు ఎట్టుందమ్మా?
కాదు, బాగలేని వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, పచ్చివేత వాళ్ళు ఉంటారు, కళ్ళు కాలు వాళ్ళు ఉంటారు.
అవునులే,
వాళ్ళకి ఎట్ట వస్తాయి చెప్పు ఈ పనులు చేస్తే?
అవును. ఎప్పటి నుంచి ఉన్నారమ్మా ఇక్కడ?
మధ్యాహ్నం నుంచి ఉన్నా నేను వచ్చి, పొద్దున ఒకసారి వచ్చిపోయినా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి వచ్చిన, ఇందాక ఒకసారి వచ్చిన, ఇదే పని.
మా మంచోడు మాకు అన్నీ అయినా చూస్తుండేది.
ఎవరు మాకు ఓటు వేయబో ముసలి వాళ్ళు అందరూ వేసేది జగన్మోహన్ రెడ్డి.
బియ్యం అయినా పింఛనైనా మా పిల్లకే తెచ్చిస్తున్నాడు.
ఎప్పుడంటే వచ్చి నిలబడి ఉన్నాం చెప్ప.
ఈ చంద్రమోహన్ రెడ్డి వచ్చే మాకు లేనిపోయిన తిప్పులని పెట్టేట్టుకున్నాడు.
ఏదో చంద్రబాబు నాయుడు చేసిన పని కదా,
మళ్ళా మాకు
ఆడవాళ్ళ చేత చెప్తూ కొట్టుకోవటానికి ఈ పనులు చేస్తున్నాడు.
అది కదా ఇప్పుడు ఇంతకు ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్టుంది చూడు.
కూడా నీళ్ళు లేకుండా వచ్చే సావమని మళ్ళీ ఇప్పుడు పెట్టిండ్రు.
మేము పనిలో పోయేవాళ్ళం నాయన, ఇంట్లో కూర్చొని తినేవాళ్ళం కదా.
ఎవరు ఉంటారు, ఎంతసేపు నిలబడి ఉంటారు? ఆటో తెచ్చిస్తే అలాంటప్పుడు తెచ్చిస్తున్నారు వాళ్ళు.
పొద్దున్నే వచ్చి పింఛను ఇచ్చేస్తే ఏదో ఒక పనికి పోతా ఉంటాం.
పాపం గింజ కూడా కాసుకొని తాగుతున్నారు కదా.
మేము ముసలాళ్ళు అంటారు, ముతకాళ్ళు అంటారు, లేని వాళ్ళు అంటారు, వాళ్ళందరూ ఎట్లా చేయాలి?
నెలలుగా 10 రోజులు తిరిగిన వాళ్ళు తిరిగినట్టే
100 క్యూలో వచ్చి నిలబడాలంటే ఎలా నిలబడేవో?
ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా వచ్చి నిలబడి ఉండవన్నా.
కాళ్ళు లేని వాళ్ళు గుడ్డోళ్ళు కూడా ఉండరు ఆడ ఇంకా మా ఇళ్ళ కాడ.
ఏం బాధ ఇది? ఇంతకు ముందు 6 గంటలకి
రావాలంటే ఆడ రాగలరా?
బెదిరించి ఓట్లు వేసుకుంటే ఆడ వేస్తారు ముసలోళ్ళ, బెదిరించి చేస్తే వేస్తారా
తెచ్చిస్తున్నారు పింఛను, ఇప్పుడు వచ్చి ఎండల్లో నిలబడుకొని
మాకు
మేము ఓట్లు?
పొద్దుటాలు నిలబడుకుని ఉండాలి.
ఆ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుండింది మాకు.
ఇది అమ్మగారు మళ్ళీ
ఆయన దేవుళ్ళలాగా మాకు, దేవుళ్ళ లెక్క ఆయన మాకు, మా
ఏందన్నా ఇట్లా చేయడం న్యాయమేనా? ఇది పద్ధతేనా?
దేవుడైన మాకు, మా పేదవాళ్ళకి దేవుడైనా.
పేదోళ్ళకి దేవుళ్ళ లెక్క ఆయన మాకు.
కాదు, ఇది న్యాయమేనా అసలు? పద్ధతేనా ఇది?
ఏదైనా మాకు ఇళ్ళకి తెచ్చేస్తున్నాడో బాగా జరుగుతుంది.
ఇట్లా చేయొచ్చా? ఇట్లా చేయటం దేనికి?
ఇప్పుడు చూడ ఎట్ట చేసేసినారు.
ఇంటికే తెచ్చిస్తే ఏ బాధ లేకుండా ఉన్నా కదన్నా.
అది కూడా ఎట తెంగిద్దాం
ఎందుకయ్యా ఇవంతా అల్లాడ బేకటం మమ్మల్ని.
ఇంతకుముందు బాగా చేస్తున్నారు, ఇప్పుడు ఏమైంది ఇంత లోపల ఇట్లా చేయటం? ఇట్లా.
ఈ 5 సంవత్సరాల ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో వాలంటీర్ సంస్థలను పెట్టి ఇంటింటికి పెన్షన్లు పెంపకం చేస్తున్నారు. ఎలాంటి ముసలి వాళ్ళకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, వికలాంగులకు కానీ అందరికి కూడా పెన్షన్లు అనుకూలంగా బాగా ఉండింది. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఇప్పుడు ఈ 2 నెలల్లో ఈ నెలలోనే పెన్షన్ ఆపినందువలన ఎందానికి ఇబ్బందికరంగా పడుతున్నామంటే ఎంత ఈ జగన్ చంద్రబాబు నాయుడు ఈ యొక్క పిటిషన్ వేసిన దానివల్ల ఈ జనాభాకి ఇంత హానికరంగా జరిగి చాలా నానా ఇబ్బందులు పడుతూ ఎండనక గాలనక వచ్చి క్యూల్లో నిలబడి ఇబ్బందులు పాల్పడుతున్నారు. దీనివల్ల మనకి చాలా నష్టపరిహారం జరుగుతుంది మాకు.